చాలా మంది మన వాళ్ళు అనుకుంటున్నట్టు కాంగ్రెస్ పేరుతో నేనే ఏకైక వీరుణ్ణని చెప్పి ఏదైతే ప్రచారం చేస్తా, ఎస్టీలు, ఓబీసీలు, మత మైనార్టీలు, కానీ ఇవాళ దేశ సంపద అంతా కొన్ని ముస్లింల వైవిధ్యాన్ని పెంచి పోషిస్తా ఉన్నారు. ఈ ఏ ప్రజలైతే వాటి ఫలితాన్ని అనుభవిస్తున్నారో, దుఃఖానికి గురైతున్నారో జరుగుతుంది అనే భ్రమల్లో పెట్టడం కొరకు ఆదివాసీలు ఈ రోజు మనము రాజకీయ పార్టీలలో చూస్తే భారతీయ జనతా పార్టీ సంఘ్ పరివారంలో ఇవాళ టిఆర్ఎస్ లో ఉన్నోళ్ళు రేపు భారతీయ జనతా పార్టీగా మారుతారు అనే దానికి ఏమా
అట్లాగే మాస్టర్ జిల్లా రాజ్యాంగ పరిరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో విశ్వకవిగా నామకరణము చేస్తూ ఉన్నాం సార్. అందుకు మీ ద్వారా.
सफाई कंपनी वाले, वो खाने वाले खोले खोले निकालो, वो निकाल के 10-15 ये रखो फिर काउंटर से खाना निकाल दो। ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే అంశం మీద ఒక సబ్బండ వర్గాల సమ్మేళనం నిర్వహించినాం. ఈ సబ్బండ వర్గాల సమ్మేళనంలో దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్లు, ఇట్లా సబ్బండ వర్గాల ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మూలించి మనువాదాన్ని తీసుకొచ్చే ప్రయత్నాన్ని ఏదైతే చేస్తూ ఉన్నారో దానివల్ల మధ్యయుగాల నాటి భారతదేశం ఏర్పడే ప్రమాదం ఉంది. మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకునే పరిస్థితి వచ్చే పరిస్థితిని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటిని ఎదుర్కోవడం కొరకు ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే అంశం మీద మేము సెమినార్ పెట్టినాము. ఈ సెమినార్లో రాబోయే ఎన్నికల్లో కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాము, భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తామనే రాజకీయాల పక్షాల వైపే ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి కూడా మేము ఈ సెమినార్లో డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాజ్యాంగాన్ని విఘాతం కల్పించే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ సంస్థ అయినా వాటిని ప్రజలు సమిష్టిగా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలను విజ్ఞప్తి చేసినాము. ఇది ఒక అవగాహన సదస్సు మాత్రమే. మేము భవిష్యత్తులో వేలాది మందితోటి రాజ్యాంగ రక్ష ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
అందరికీ జై భీమ్, జై శివలాల్, జై మూలనివాసి. ఇలా మహబూబ్నగర్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలది పెద్ద మేళ జరుగుతుంది. ఇక్కడ మేళలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ కలిసి మనువాదాన్ని, బ్రాహ్మణవాదాన్ని ఓడించాలని తీర్మానం చేశాం. మనువాదాన్ని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ని ఓడించాలంటే మాది ప్రధానమైన డిమాండ్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని బ్యాన్ చేయాలి. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపితేనే ఈ దేశంలో బీజేపీ పోతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టే 2013 అక్టోబర్ 8 నాడు తీర్పిచ్చింది. ఏమని? ఈవీఎం ద్వారా పారదర్శకంగా, ట్రాన్స్పరెన్సీగా ఎలక్షన్ జరగవు, ట్యాంపరింగ్ చేయొచ్చు అని సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఉంది. అయినా బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈవీఎం మిషన్ ద్వారా ఎన్నికలు జరపడం అంటే 140 కోట్ల మంది ప్రజల్ని చీటింగ్ చేయడం, మోసం చేయడం, ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడం. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని బ్యాన్ చేసి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరపాలని మేము ఈ సభలో పెద్ద డిమాండ్ చేస్తున్నాం. రెండో డిమాండ్, ఈ దేశంలో 140 కోట్ల మంది బీసీ జనాభా ఉంటే 70 కోట్ల మంది బీసీలు. ఆర్ఎస్ఎస్, బీజేపీకి నేను ఒక సవాల్ విసురుతున్నా. 70 కోట్ల మంది బీసీలు హిందువులే కదా, మరి 70 కోట్ల మంది బీసీలది క్యాస్ట్ సెన్సెస్ ఎందుకు చేయట్లేదు? మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆర్ఎస్ఎస్, బీజేపీ బ్రాహ్మణులు రోజు ఎందుకు వ్యతిరేకంగా వ్యాసాలు రాస్తున్నారు? సుప్రీంకోర్టులో ఎందుకు అఫిడవిట్ దాఖలు చేసిరు? బీసీలను ఓట్ల కోసం పనికొస్తారా? బీసీల సెన్సెస్ చేయాలి. వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిప్రజెంటేషన్ అంటే రిజర్వేషన్ పార్లమెంట్లో చట్టం బిల్ పాస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కావాలనే డిమాండ్ మేము పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నాము. Thank you. జై మూలనివాసి.